తిరుపతి లడ్డూ మీద రోజు రోజుకు పంచాది పెరుగుతూనే ఉన్నది తప్పితే తగ్గుతలేదు కదా. ఇన్నొద్దులు పంకపాటి వర్సెస్ కూటమి సర్కారుగున్న తిరుపతి లడ్డు పంచాది ఇప్పుడు చిన్న సీఎం పవన్ సారు వర్సెస్ సినిమోళ్ళు అన్నట్టు తయారైంది. మీరేంది నాకు చెప్పేది అని పవన్ సార్ అంటే మేం చెప్పేది నీకు అర్థం కాలేదని వాళ్ళు అంటున్నారు. మరి ఇంతకు లడ్డు మీద పవన్ సారు ఎవరితోటి పంచాది పెట్టుకున్నాడో అసలు ఏమైందో చూద్దాం పాన్రి. తిరుపతి లడ్డూను అపవిత్రం చేసిండ్రని ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నాడు ఏపీ చిన్న సీఎం పవన్ సారు. విజయవాడ కనకదుర్గమ్మ గుల్లె శుద్ధి చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిండు. మగ్గుతోటి నీళ్లు పోసుకుంటా ఒక్కొక్క మెట్టును దుడిచి కొసకు కొబ్బరికాయ కొట్టి ప్రాయశ్చిత్తం చేసిండు పవన్ సారు. ఇక అటెనకాల మాట్లాడుకుంటా ఇగో గిట్ల గరమైండు.
అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను. ఇందులో ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి? ఇందులో నేను ఇంకొక మతాన్ని నిందించానా? ఇస్లాంని నిందించానా? క్రిస్టియానిటీని నిందించానా? అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా? ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా? నాకు మీరంటే గౌరవం, I have extreme respect for you. కానీ when it comes to secularism Prakash Raj గారు, it is a two way, not one way. I have extreme respect for you, you know that. నాకు అన్యమతం ఇస్లాం మీద గౌరవం ఉన్నవాడిని, క్రిస్టియానిటీ మీద గౌరవం ఉన్నవాడిని, చిన్నప్పటి నుంచి కూర్చుని మిషనరీ స్కూల్లో చదువుకున్నవాడిని. నా టీచర్ చెప్పిన సూక్తి, తనను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడినని చెప్పి బైబుల్ సూక్తిని ప్రతిసారి కోటి కోట్ చేస్తూనే ఉంటాను. ఇది నా గౌరవం, ఇది నేను చూపించే గౌరవం. మీరు మాట్లాడితే కూర్చొని నేను పాటించే ధర్మానికి అపవిత్రం జరిగినప్పుడు నేను మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. సెక్యులరిజంకి విఘాతం అంటే ఏంటి? సెక్యులరిజంకి విఘాతం? ప్రకాష్ రాజ్ గారు, you have to learn your lessons. I respect you.
మీరే అధికారంలో ఉన్నారు కదా, లడ్డూను అపవిత్రం చేసిందెవలో ఎంక్వైరీ చేసి తప్పు చేసినోళ్లకు శిక్ష అయ్యుండ్రి. ఇప్పటికే దేశంలో మస్తు మతలొలులైనాయి అని ట్వీట్ పెట్టిన ప్రకాష్ రాజ్ సార్ మీద గిట్ల ఫైర్ అయిండు పవన్ సారు. నా ధర్మం మీద దాడైనప్పుడు మాట్లాడద్దంటే ఎట్లా? మీరు సెక్యులర్ అయితే రెండు దిక్కుల ఆలోచన చెయ్యాలే గాని ఒక్క దిక్కే ఎట్లా మాట్లాడతారు అని ప్రశ్నించిండు ప్రకాష్ రాజ్ సార్ను పవన్ సారు. నేను చెప్పిందేంది, మీరు అర్థం చేసుకున్నదేంది అని పవన్ సార్ మీద ఓ వీడియో ఇడిచిండు ప్రకాష్ రాజ్ సారు.
శ్రీ పవన్ కళ్యాణ్ గారు, నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను. నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. ముప్పయో తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
సారు బయటి దేశాలున్నాడట షూటింగ్ పని మీద. ముప్పయో తారీఖు తర్వాత వచ్చినాక పవన్ సార్ మాట్లాడిన అన్ని మాటలకు సమాధానం చెప్తాడట. ఇక అంతలోపట గప్పుడు ప్రకాష్ రాజ్ సారు పెట్టిన ట్వీటును మల్లోసారి చదువుకోవాలన్నట పవన్ సారు. ఇక గీళ్ళిద్దరి ముచ్చట గిట్లుంటే సినిమా ప్రమోషన్ కోసం హైదరాబాద్ వచ్చిండు హీరో కార్తన్న. లడ్డూ కావాలనా నాయనా అని గాడున్న యాంకర్ అడిగే వరకు గిప్పుడు లడ్డూ గురించి అద్దు అని నవ్వుకుంటన్నాడు హీరో కార్తన్న.
కావాలా నాయనా? ఇంకో లడ్డు కావాలా నాయనా?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
ఓకే, మోతీచూర్ లడ్డు తెప్పిస్తాం మేము మీకోసం. మోతీచూర్ లడ్డు సిచ్యువేషన్స్ కావాలి మాకు, అంతే సిచ్యువేషన్ కావాలి.
లడ్డు వద్దు, ఇప్పుడు వద్దు.
లడ్డు మీద జోకులేసుడేందని కార్తన్న మీద గరమైండు చిన్న సీఎం Pawan sir.
Film industry కూడా నేను తెలియజేస్తా ఉన్నా, దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి, లేదంటే మౌనంగా కూర్చోండి. అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు. ఎందుకంటే చాలా డీప్ పెయిన్ ఇది. మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, Laddu is a sensitive issue అని. Don't you ever say that, don't.
నేను కూడా ఎంకన్న భక్తున్నే, కావాలని ఎసుంటి తప్పు మాట్లాడలే, ఒగాల మీకు తప్పనిపిస్తే సారీ అని పోస్టు పెట్టిండు హీరో కార్తన్న. నువ్వేం తప్పు చెయ్యలే అన్నా అని కార్తన్నకు సపోర్ట్ చేస్తున్నారు చాలా మంది పబ్లిక్. లడ్డూ ముచ్చటద్దన్నాడు గాని లడ్డూను తప్పుగా మాట్లాడలే కదా అని అంటున్నారు. నీ అవ్వ ఎన్కట్కెంచున్న తిరుపతి లడ్డు మీద ఎన్నడు లేనట్టుగా రాజకీయ పంచాదే కాదు, ఇప్పుడు సినిమాలు కూడా పంచాదులు పెట్టుకుంటున్నారు కదా అని పరేషాన్ అవుతున్నారు పబ్లిక్. ఇంకేడాకా పోతుందో చూడాలే గీ లడ్డూ పంచాది. చట్టం దాని పని అది చేసుకుంటా పోతుంది అని మస్తు మలకల మస్తు మంది చెప్పింది ఇనే ఉంటారు కదా. ఇక చట్టం అందరికీ సమానమే అని కూడా అంటారు. కాకపోతే పైసలున్నోళ్ళకు కొంచెం ఎక్కువ సమానం, పేదోళ్లకు తక్కువ సమానం గంతే. అగో ఎందుకు గౌరీ గట్లంటున్నావు అని అంటారా? పట్నంలో అవుతున్న గీ ముచ్చట్ను చూస్తే గట్లనే అనిపిస్తున్నదుల్లా. మరి పట్నంలున్న చెరువులను కాపాడుడే మా పని, చెరువులను చెరబట్టినోళ్ళ అంతు చూడకుంటుండం మేము అని హైదరాబాద్లు ఎన్ని మలకల ఎంతగానం చెప్పుకున్నా కూడా గది మాటలకే తప్పితే చేతల్ల గానత్తలేదు. ఉన్నోళ్ళకు ఓరూలు లేనోళ్లకు ఓరూలు అన్నట్టే పనిచేస్తున్నారు గాళ్ళు. పైసా పైసా కూడబెట్టుకొని మిత్తిలకు లోన్లు తెచ్చుకొని ఎఫ్టీఎల్ బఫర్ జోన్లున్నదో లేదో అని తెలియక ఇల్లులు కట్టుకున్న పేదోళ్ళ ఇంటి మీదికి జేసీబీలేసుకొని పోతున్న హైదరాబాద్లు మరెందుకో పెద్దోళ్ళ ఇండ్ల మీదకి పోతలేరు. నోటీసులు ఇయ్యకుంటేనే సామాన్లు తీసుకునే ఛాన్స్ లేకుంటేనే పేదోళ్ళ ఇండ్లను గూలుతున్న హైదరాబాద్లు పెద్దోళ్ళ ఇంటికెందుకు నోటీసులు ఇస్తున్నారు? వాళ్ళు కోర్టులకు పోయి స్టేలు తెచ్చుకునే దాకా ఎందుకు ఊకుంటున్నారు? ఏ పేదోళ్ళంటే అంత అల్కదక్కువగా అనత్తున్నారా? పెద్దోళ్ళంటే అంత డర్రుమంటున్నదా గీ హైదరాబాద్లకు అని మస్తుగా గరమైతున్నారు పబ్లిక్. అగో గదే ముచ్చట్ను ఇయాల మాజీ మంత్రి కేటీఆర్ అన్న కూడా మాట్లాడిండు.
ఈ ముఖ్యమంత్రికి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే వాళ్ళ అన్నగానికి ఒక న్యాయం ఉంటుంది, మరి గల్లీ గల్లీలలో గరీబోళ్ళు ఉండే గల్లీలలో ఉండే పేదవాళ్ళకు ఒక న్యాయం ఉంటుందా? వాళ్ళన్న తిరుపతి రెడ్డి మీ కాన్స్టిట్యున్సీలోనే ఉంటాడు, ఎక్కడ కావురి హిల్సో అదేందో ఆడనో ఇక సెటిల్మెంట్ల అడ్డా అది. ఆ సెటిల్మెంట్ల అడ్డా మాదాపూర్లో ఉంటాడు. ఆ దుర్గం చెరువు ఎఫ్టిఎల్ పరిధిలో తిరుపతి రెడ్డి ఇల్లు కూడా ఉన్నది. తిరుపతి రెడ్డికేమో ఆయన ఇల్లు ముట్టుకోవాలంటే ఆ చుట్టూ పోలీసు వాళ్ళు, రక్షణ, ఆయనకు మొత్తం అంగరక్షణ, చుట్టూ మంది బల్గం, అర్ధబలం, అంగబలం అన్నీ ఉన్నాయి. తిరుపతి రెడ్డి ముట్టాలంటే మన అధికారి ఉంటాడా? ఊస్టైపోతాడు కదా. అందుకే తిరుపతి రెడ్డి ముట్టరు. ఏం చేస్తారు తిరుపతి రెడ్డికి? అన్నా నీకు నోటీస్ ఇస్తున్నా, నీ దగ్గరకు కూడా రాను, ఇయ్య ఇయ్యకపోతే వాళ్ళు తిడుతురు టీఆర్ఎస్ వాళ్ళు, కాబట్టి నీకు నోటీస్ ఇస్తా, నువ్వు కోర్టుకు పో, నువ్వు పోయి తెచ్చుకో, ఏదో ఒకటి కింద మీద పడి ఒక ఆయుధం తెచ్చుకో, దాన్ని పెట్టుకొని నేను ముట్టా అని చెప్తారు. అదే గరీబ్ గాడు ఉన్నాడు అనుకో, తెల్లారి మూడు గంటలకు బుల్డోజర్లు వస్తాయి ఇంటికి. పిల్లగాళ్ళకి వెళ్ళి మేము పుస్తకాలు తీసుకుంటాం సార్, మేము బడికోవాలంటే దయ ఉండదు. ఆడోళ్ళు మేమరే అన్నం అన్నం ఉడకబెట్టిన మరి అయ్యా పక్క తీసుకుంటాం, బియ్యం పక్కకు తీసుకుంటామంటే దయ ఉండదు. గరీబోళ్ళు చెప్పులు కుట్టుకునే దుకాణాలుంటే వాళ్ళని తీసుకెళ్ళి రోడ్డు మీద పడేస్తారు, బిల్డింగ్లు నిర్దాక్షిణ్యంగా కూలగొడతారు. అదే తిరుపతి రెడ్డికి ఒక న్యాయం పెద్దోనికి, పేదవానికేమో బుల్డోజర్లతోని, అది కూడా కోర్టు పని చేయని శనివారం ఆదివారం వచ్చి సాయంత్రం పూట పొద్దున పూట వచ్చి కూలగొట్టి నిర్దాక్షిణ్యంగా రోడ్ల మీద పడేస్తూ ఉన్నారు. వాళ్ళకు చట్టం ఫాలోగా, హైడ్రాకు చట్టం లేదు. మరి హైడ్రాకు చట్టం లేకపోతే చుట్టాలని ఎందుకు ఇష్టపెడుతుంది హైడ్రా? అనుముల తిరుపతి రెడ్డికి ఒక నీతి, అనుముల ఇంకా మిగతా బ్రదర్స్కి ఒక నీతి, మిగతా పేదవాళ్ళకు ఒక నీతి ఉంటుందా? ఇదేనా పద్ధతి? అందరికి ఒకటే ఉండాలి కదా చట్టం అంటే. కొంతమందికి చుట్టం ఎట్లయితుంది చట్టం?
సీఎం రేవంత్ అన్నోళ్ళ అన్న తిరుపతి రెడ్డన్న ఇల్లు దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలున్నదని గప్పట్ల నోటీసులిచ్చిర్రు హైడ్రావోళ్ళు. కానీ గింత దాకా గా ఇంటి ముఖాన కూడా పోలే జేసీబీలేసుకొని. ఈ గింతల్నే రాష్ట్ర పెద్ద కోర్టు స్టే ఇచ్చింది. ఆరు వారాల లోపట ఎఫ్టీఎల్ పరిధిని డిసైడ్ చెయ్యాలే, గది డిసైడ్ చేసేదాకా గాడ కూల్సుడు చెయ్యొద్దని తీర్పు చెప్పింది పెద్ద కోర్టు. గా ముచ్చట్నే మాట్లాడిండు కేటీఆర్ అన్న. అధికారం ఉంటే చట్టం సుట్టం ఎట్లయితదో రేవంత్ అన్న చూపిస్తున్నాడు. అన్న కోరూలు ఓట్లేసిన పబ్లిక్ కోరూలా, ఏ గాలన్నదే ఇల్లా పేదోళ్ళ ఇల్లులు కావా అని మస్తుగా గరమైతున్నారు హైడ్రావోళ్ళ అందం గల పనితోటి ఆగమైతున్న పబ్లిక్. ఓ దిక్కు తిరుపతి లడ్డూను అపవిత్రం చేసిండ్రని గరమైతున్నారు కూటమి సర్కారోళ్ళు. పవన్ సారు ప్రాయశ్చిత్త దీక్ష కూడా చేస్తున్నాడు. గా లడ్డూ కల్తీ కార్యం మీద ఇయ్యాల సిటు కూడా పెట్టిండు బాబు సారు. గింత పెద్ద పంచాది ఓ దిక్కైతుంటే ఇంకో దిక్కు తిరుపతి లడ్డూ గురించి ఓ పెద్ద ముచ్చటచ్చింది. గదింటేనైతే ఇంకా మస్తుగా పరేషాన్ అవుతారు మీరు.
పంకపాటి సర్కారున్నప్పుడు అగ్వకత్తున్నది కదా అని ఏడుకెంచో నెయ్యిని వాటికచ్చి ఏడు కొండల ఎంకన్న ప్రసాదం తయారు చేపించిండ్రు. దాంట్లో జంతువుల కొవ్వు కలిపిండ్రు అని ఏపీ సీఎం బాబు సారు చెప్పినప్పటికెంచి మస్తు పంచాదులైతున్నాయి. వీళ్ళు ఆళ్ళ మీద ఛాలెంజ్లు, ఆళ్ళు వీళ్ళ మీద ఛాలెంజ్లు ఇసురుకునుడు, ప్రమాణాలు చేసుడు, ఓ ఇట్లా మస్తుగా అయితేనే ఉన్నాయి. అయితే గవన్నీ రాజకీయ లీడర్ల నడమనే పంచాదులు అనుకున్నారో గదంతా గప్పుడు కదా, ఇప్పుడు మంచిగానే ఉండుంటది అని అనుకున్నారో ఏందో గాని తిరుపతికి పోయే పబ్లిక్ తగ్గలేరు, లడ్డు కొనుడు కూడా మానలేరట. పంచాది మొదలైన గీ నాలుగు దినాల్లా పద్నాలుగు లక్షల లడ్డూలు అమ్మిండ్రట. తక్కువల తక్కువ రోజుకు మూడున్నర లక్షలు అమ్ముతున్నారట ఏడుకొండల ఎంకన్న గుడొల్లు. తిరుపతి లడ్డంటే జనాలకెంత పాయిరమో గిరాయికిని చూస్తేనే అర్థమైతది. ఎన్ని పంచాదులైనా ఎన్ని రాజకీయాలు చేసినా తిరుపతి లడ్డు తినాల్సిందే, తగ్గేదేలే అన్నట్టు చేస్తుండ్రు భక్తులు. ఇక గిన్ని పంచాదులు అయితున్నా కూడా లడ్డు గిరాకీ తగ్గకపోవుడు చూసి చాలా మంది బీరిపోతున్నారు. గట్లుంటది మరి తిరుపతి ఎంకన్న లడ్డంటే.
గీ వార్త అయిపోయింది, గిది కూడా చెప్పేసిన, ఇంకా గిది కాలే గిది కాలే. సరే పబ్లిక్ ఇంకా రెండు మూడు వార్తలు ఉన్నాయి, ఇక అవి చెప్పుకునే దానికంటే ముందుగల మా తాత ఏం చేస్తున్నాడు అరుచుకుని వద్దాం పాండ్రి. ఓ తాత, ఏం దెయ్యాల్టి వార్త?
మరి ఏం పద్ధతి అనుకొని చేస్తానులో వీళ్ళు, మరి మమ్మల్ని అడిగేటోళ్ళు ఎవరు లేరు అనుకొని చేస్తానులో ఏమో కానీ, అరే ఏమన్నా పని చేసేది ఉంటే ఓ పద్ధతి ఓ తరీకా అనేది ఉండాలి నా వద్ద. ఏం పద్ధతి వీళ్ళది, వీళ్ళది ఏం కథ అన్నట్టు.
అగో ఎవరిది పద్ధతి కాదు, ఎవరు చేసేది తరీక కాదు తాత. ఇంతకు ఆ టుక్కు టుక్కు బండి సగ పెట్టుకుంటా ఏడికి పోదామని బయలుదేరుతున్నావు, గది చెప్పు.
ఏడుకో కాడికి పోతానా నీకు అవసరమా? యాళ్ళకి ఇంత జీతం వస్తే మంచిగా తింటానో ఉంటానో, ఏడు ఏర్పడుతుంది నీకు? కన్నోడున్నాడా కట్టుకున్నోడున్నాడా? మొండి మొదలారి ఇంటి మీద అయ్యవాళ్ళ మీద పడి మేస్తాను, ఏర్పడుతుందా నీకేమన్నా?
ఏం వెండగర్ర ముసలోడా, నా పెళ్లి పెటాకులను ఎంచుతున్నావు, నువ్వేమన్నా తోడు పెడుతున్నావా నాకు?
అగ సూతాన్లా పబ్లిక్ మెడగర్రా అని అది నన్ను ఎట్లా మాట్లాడుతుందో. అరే నీకు పెద్దంతరం చిన్నంతరం ఏమన్నా తెలుతానా? అదే చెట్టంతా మనిషిని నన్ను పట్టుకొని మెడగర్రా అని వేస్తా అంటావా నువ్వు?
ఆ ఇచ్చే మర్యాదను బట్టి తిరిగి మర్యాద ఇస్తారు, గది తెలుసుకొని మాట్లాడు ముందు నువ్వు.
ఏహపా జవడాలి సిరిదానా, నీతో పెట్టుకునేది ఉంటే నా నోరే ఖరాబ్ అయిపోతా ఉంటది, నీతోటే వాడు వదులుతా అంటాడు. ఇగో నేను కాడికి పోతానా తాప తాపక నడుము ఇట్లా కచ్చి నా కాళ్ళ కచ్చ పుల్లలు పెట్టినాడు చేయకు నువ్వు ఇంటర్ మీకు.
ఎక్స్ట్రా వేషాలు వేస్తున్నావా?
ఇంతకు ఎటు పోతున్నావో గది చెప్పిపో. నువ్వు వార్తలు తీసుకొచ్చే కొలువు చేస్తున్నావు, ఇంటికాడుండి బర్లు కాసే జీతం చేస్తలేవు.
గా మన ముఖ్యమంత్రి రేవంత్ సార్ తోటి ఓ ముచ్చట మాట్లాడొచ్చేది ఉన్నది, అందుకే పోతానా.
అగో నువ్వై ముఖ్యమంత్రి సార్తో మాట్లాడే అంత ముఖ్యమైన ముచ్చటేందయ్యో, గదేందో మాకు కూడా చెప్పరాదు, మేము కూడా తెలుసుకుంటాం.
ఇప్పుడు ముంగట బతుకమ్మ పండుగ రాబోతుందా, ఆ పండుగకు ప్రతి ఆడిబిడ్డకు బతుకమ్మ చీరలని సర్కారు ఇచ్చేది ఉన్నది కదా ఆ ఆనవాయితీ. అగో ఆ బతుకమ్మ చీరలకు బదులు ఐదు వందల రూపాయలు ఇద్దామని చూస్తుందట సర్కారు. అగో గా ముచ్చటే మాట్లాడేందుకు రేవంత్ సార్ దగ్గరికి పోతాను.
సర్కారు చేసే ఆలోచన మంచిదే కదా. సర్కారు ఇచ్చిన ఐదు వందలకు ఇంకా కొన్ని పైసలు కూడేసుకొని వాళ్ళకి నచ్చిన చీర కొనుక్కుంటారు మా ఆడోళ్ళు.
అరే ఏం కొనుక్కున్నాడే నా ముసల్దాన్ అసొంటోళ్ళు అయితే సర్కారు ఇచ్చే బతుకమ్మ చీరలను కండ్లకు అద్దుకొని కట్టుకుంటా అంటారు ఎరికేనా? ఇప్పుడు సర్కారు ఆ చీరలకు బదులు ఐదు వందల రూపాయలు ఇచ్చేది ఉంటే అవి ఏ మూలకు పోతాయి చెప్పు. ఇక నాసోని ముసలోళ్ళు అయితే ముసలిదాని దగ్గర నుంచి ఐదు వందల రూపాయలు గుంజుకొని పోయి కోటి గుద్దుడే అవుతుంది దసరా పండుగ నాడు. ఎరికేనా నీకు? అసలు లెక్కకైతే చీరలు ఇస్తేనే మంచిదని నేను అంటాను.
అరే నీ అవ్వ, సర్కారు ఇచ్చిన బతుకమ్మ చీరలు ఏం అందం చందంగా ఉంటలేవని కొంతమంది అమ్మలక్కలు వాటిని కాలబెట్టిండ్లు కాదే. అందుకే సర్కారు చీరలకు బదులు పైసలు ఇయ్యాలనే ఆలోచన చేస్తున్నట్టున్నది. తప్పేమున్నది చెప్పు.
మళ్ళా తప్పేమున్నదని మాట్లాడతావేంది తుప్పిరి తరికేదానా? ఆ బతుకమ్మ చీరల వల్లనే చేనేత కార్మికుల కుటుంబాలకు ఇంతంత పని దొరుకుతుంది, వాళ్లకు ఇంతంత ఆర్థికంగా ఆసరైతుందనే కదా పోయిన సర్కారు ఈ సొంచి బతుకమ్మ చీరల ఈగురం ముంగటేసుకున్నది. ఇప్పుడు వచ్చిన ఈ సర్కారు బతుకమ్మ చీరలకు బదులు మేము పైసలు ఇస్తామని అంటే ఆ చేనేత కార్మికుల కుటుంబాలు రోడ్ల పడయా? వాళ్ళకు పని ఎక్కట్లు దొరుకుతుంది చెప్పిగా.
ఓ పోయిన సర్కారు ఎగురమని చెప్తున్నావా ముసలోడా? వాళ్ళు ప్రతి బతుకమ్మ పండుగకు సూరత్ నుంచి కొనుకొచ్చి ఇచ్చేదట ఆ బతుకమ్మ చీరలను, ఎరికేనా తమరికి?
అది ఎవరో నీయాస నుంచి పుండకూరలు పుట్టించిన పుకార్లు. అరే పోయినసారి సర్కారు అట్లనే సూరత్ నుంచి వెళ్ళి బతుకమ్మ చీరలను కొనుక్కొచ్చి ఇక్కడ పంచిపెట్టేది ఉంటే ఇక్కడున్న చేనేత కార్మికులు ఊకుందిరానే సర్కారు మీద దుమ్మెత్తి పోయపోదురా?
అయినా రేవంతాల్ సార్ సర్కారు చీరలకు బదులు ఐదు వందల రూపాయలు ఇయ్యాలనే నిర్ణయం ఇంకా తీసుకోలేదు, ఊరుకోవే.
తీసుకోవద్దు, అసలు ఆ ఆలోచనే తప్పు అంచెను. అట్లా చేసేది ఉంటే ఇప్పుడున్న చేనేత కార్మికులకు ఉపాధి పో పోదా? వాళ్ళ పుట్ట మీద కొట్టినట్టు కాదా సర్కారు చేసే పని? ఇంకోటి సర్కారు చేసే ఆలోచన చూడు, రేషన్ కార్డుల ప్రకారమే ఎవ్వరకు అర్హత ఉంటే వాళ్ళకే ఈ బతుకమ్మ చీరలకు బదులు ఐదు వందల రూపాయలు ఇస్తారట. పోయినసారి సర్కారే ఎవ్వలకు సక్రంగా రేషన్ కార్డులు ఇయ్యక పని ఇచ్చింది అని అంటే ఇప్పుడు వచ్చిన సర్కారు రేషన్ కార్డుల ప్రకారమే ఐదు వందల రూపాయలు ఇస్తామని అంటే ఎంతమంది ఆడబిడ్డలకు మొండి చేయత్తది చెప్పిగా.
మరి అట్లా కాకుండా ఎట్లు ఇవ్వమంటున్నావే మరి?
పోయిన సర్కారు పద్దెనిమిది ఏండ్లు నిండిన ప్రతి ఆడబిడ్డకు ఎట్లయితే బతుకమ్మ చీరలను పంపిణీ చేసిందో ఇప్పుడున్న రేవంతాల్ సార్ సర్కారు కూడా పద్దెనిమిది ఏండ్లు నిండిన ప్రతి ఆడబిడ్డకు ఐదు వందల రూపాయలు పంపిణీ చేయాలి. కాదు, బతుకమ్మ చీరలనే పంపిణీ చేయాలి గంతే.
అవును, నువ్వు అన్నట్టు బతుకమ్మ ఆడే ప్రతి ఆడబిడ్డకు బతుకమ్మ చీరనైనా లేకుంటే సర్కారు ఆలోచించినట్టు ఐదు వందల రూపాయలైనా ఇయ్యాలే. కానీ రేషన్ కార్డు లెక్కంబడి ఇస్తామంటే చాలా మందికి వట్టి చేయి ఇచ్చినట్టే అవుతుంది మరి.
ఇప్పుడు తెలిసిందా అసలు మన ముఖ్యమంత్రి రేవంతాల్ సార్కు ఇటువంటి దిక్కుమాలిన పిలాన్లు ఇచ్చే ఆ దిక్కుమాలిన మనుషులు ఎవరో కానీ అసలు వాళ్ళకన్నా ఏ తరీకెంబడి చేస్తానో ఇటువంటి నిర్ణయాలు అనేది అర్థమవుతుందో లేదో నాకు అసలే అర్థమవుతలేదు. ఇంకో ముచ్చట చూడు రాదు, పోయినసారి రేషన్ కార్డుల ప్రకారమే రైతులకు రుణమాఫీ చేయాలంటే ఎంతమంది రైతులు రుణమాఫీ కాక రోడ్లెక్కి ధర్నాలు చేస్తారు, సర్కారుకి ఎంత చెడ్డ పేరు తీసుకొచ్చిండ్రు చెప్పు.
ఏమోనే ఏ తరీకన ముఖ్యమంత్రి సారుకు గీ ఇకమతులు చెప్తున్నారో వాళ్ళు గాని వీటి వల్ల సర్కారు మీద లేని బద్నాంలే పడుతున్నాయి.
సరే సరే, నేను పోయి మన ముఖ్యమంత్రి రేవంత్ సార్ తోటి ఈ ముచ్చట్లన్నీ మాట్లాడత్తా, కానీ నువ్వు అయితే నీ కడమ వార్తలు చదువుకో, నేను పోవాలి, పొద్దుపోతుంది.
ఏడికి పోతవే? బతుకమ్మ చీరలకు బదులు ఐదు వందల రూపాయలు ఇచ్చే ముచ్చట మీద సర్కారు ఇంకా ఎసుంటి నిర్ణయం తీసుకోలేదు. ఒకవేళ గదే నిర్ణయం అమలు పరిచినాక ఈ ఏడేమన్నా వ్యతిరేకత వచ్చేదుంటే వచ్చే ఏడు గా ఆలోచనను విరమించుకోమని సర్కారుకు చెప్దు గాని నువ్వైతే గా నిర్ణయాన్ని విరమించుకో.
అంతేనంటావా? సరే మరి నువ్వు చెప్పింది కూడా మంచిగానే ఉన్నది కాబట్టి నా నిర్ణయాన్ని విరమించుకుంటానా. సర్కారు కూడా వాళ్ళ నిర్ణయాన్ని కూడా విరమించుకుంటే మంచిది అనేది నా ఉద్దేశం. చెప్పు నువ్వు వార్తలల్లో.
చూసినారులా, ఈ తాప బతుకమ్మ పండుగకు బతుకమ్మ చీరలు కాకుండా ఆడోళ్లకు మనిషికు ఐదు వందలు ఇయ్యనీకి ఆలోచనలు చేస్తున్నదట షెయ్యిపాటి సర్కారు. మరి ఈ ముచ్చట ఎంతవరకు నిజమో గాని ఆ ఐదు వందలు ఎంతమంది కానీ ఎట్లెట్లా పంచుతారో గాని రుణమాఫీ పంచాది లెక్క ఇది కూడా లేని పంచాది మోపు కాకపోతే గదే పదివేలు. చూద్దాం ఏమవుతుందో.
ఎంకన్న లడ్డు ప్రసాదాన్ని కల్తీ చేసి వైసీపోళ్ళు అపవిత్రం చేసిండ్రని ఏపీ చిన్న సీఎం పవన్ సారు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నాడు కదా. ఇక ఇలా కనకదుర్గమ్మ గుడికి పోయి ఆడున్న మెట్టను సుతంగా అడిగిండు పవన్ సారు. అయితే గీ ముచ్చట మీద మాజీ మంత్రి అంబటి రాంబాబు సారు ఏమంటున్నాడో ఈనుండ్రి.
అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మేము తప్పు చేస్తే మీరు మెట్లు కడగటం ఏంటండి? మేము తప్పు చేశామని నిరూపించండి, నీ బూట్లు తుడుస్తా నేను. మేము తప్పు చేశామని నిరూపించండి, నీ బూట్లు తుడుస్తా నేను. మేము తప్పు చేశామని నిరూపించు.
గదన్నట్టు ముచ్చట. మేం చేసిన తప్పుకు మీరెందుకు ప్రాయశ్చిత్త దీక్ష చేయాలి? తప్పు చేసినోళ్లే కదా చేయాల్సింది. గా తప్పును నిరూపించుండ్రి. అయినా మా హయాంలో ఎసొంటి తప్పు జరగలేదు కాబట్టికే భూమన కరుణాకర్ రెడ్డి ప్రమాణం చేసిండు. మా మీద అన్ని దొంగ ఆరోపణలు చేసుడు కాదు, తిరుపతి లడ్డు అపవిత్రమైందని ఆంజనేయ స్వామి మీద కూటమి సర్కారోళ్ళు ప్రమాణం చేసి చెప్పాలే అని సవాలు కూడా ఇసిరిండు అంబటి రాంబాబు. మేం తప్పు చేసినట్లు నిరూపణ చేస్తే బూట్లు దుడిచనీకి కూడా సిద్ధంగున్నామని చెప్పుకొచ్చిండు అంబటి రాంబాబు. ఎంకన్న లడ్డులను వైసీపోళ్ళు కల్తీ చేసిండ్రని కూటమి సర్కారోళ్ళు ఆరోపణలు చేసుడు కాదు, నిరూపణ చేయాలనని వైసీపోళ్ళు. దీంట్లో నిజమేదో అబద్ధమేదో ఆ ఏడుకొండల ఎంకన్న స్వామికే తెలవాలే గాని మొత్తానికి తిరుపతి లడ్డుల మీద ఏపీల రచ్చ బగ్గనే అవుతున్నది పోన్రి.
ఇక పబ్లిక్ ఇవాళ తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసి నుల్లా. ఇక ఇవుల్లా ఇయ్యాల్టి కపిల అగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు. మళ్ళీ వచ్చే జోర్దార్ వార్తల్లా మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అప్పడాక ఏం చేయాలో ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోనరే. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయుండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయుండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటాం మళ్ళా, టాటా, నమస్తే.